Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాధారణంగా పొద్దున్న లేస్తే మనందరికీ కాఫీ తాగే అలవాటు ఉంటుంది. కానీ ఎక్కువ మంది బ్రూ కాఫీ తాగుతారు. దీనికి కారణాలు ఎన్నో అయినప్పటికీ కూడా ఫిల్టర్ కాఫీ రుచి కనుక ఒక్కసారి టేస్ట్ చేస్తే ఇంకోసారి వదిలిపెట్టరు. అయితే ఫిల్టర్ కాఫీ తయారు చేయడం అలవాటు ఉండాలి, లేకపోతే వేరే ఏదో కారణాలు ఉండాలి, చక్కగా కలపాలి, ఇలా ఉంటుంది. కానీ ఆ అపోహలన్నింటినీ రద్దు చేస్తూ ఇవాళ మనం ఫిల్టర్ కాఫీ తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. చాలా మజాగా ఉంది కదా, మరి తెలుసుకుందాం. ముందుగా కాఫీ పొడి తీసుకోవాలండి. కాఫీ పొడి అనేది ఎక్కడ తీసుకోవాలి అంటే ఫిల్టర్ కాఫీ పొడి అని ఉంటుంది. అంటే గ్రీన్ లేబుల్ వాళ్ళు, లేదా కాఫీ కాఫీ డే వాళ్ళు, లేకపోతే టాటా కాఫీ, ఇప్పుడు కొత్తగా ఆంధ్ర కాఫీ కూడా వస్తుంది, ఆ కాఫీ పొడి వాళ్ళు కూడా వాడుతున్నారండి. మీకు బ్రూ కాఫీ కొనుక్కోవాలి, ఆ బ్రూ కాఫీ కాకుండా ఫిల్టర్ కాఫీ కొనుక్కోవాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాము చూడండి, అంటే దీని కింద ఉంటుంది. ఇప్పుడు నేను ఫిల్టర్ డికాషన్ తీసుకోవడానికి డికాషన్ అని ఉంటుంది, ఆ డికాషన్ ఫిల్టర్ అనమాట ఇది. దీనిలో ఫస్ట్ పైన జార్లో కొద్దిగా కాఫీ పొడి వేసుకోవాలండి. కాఫీ పొడి పూర్తిగా దాని పూర్తిగా అంటే కొంత ఒక కప్పు తీసుకోవాలి, మీకు నచ్చింది కప్పు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దానిలో మరిగిస్తున్న వేడి నీళ్లు పోసేయాలి. బాగా వేడి నీళ్ళు పోయాలన్నమాట. అంటే ఎలా అంటే మరుగుతూ ఉండాలి ఆ నీళ్ళు. ఆ వేడి నీళ్ళు బాగా పోసేసి కొంచెం ఆ పైన ఉన్న దాన్ని పటకరతో కానీ లేకపోతే ఏదైనా గరిటతో కానీ కొంచెం కొట్టుకోవాలి ఇట్లాగా. అప్పుడు ఏమవుతుందంటే ఆ ఫిల్టర్ అంతా కూడా ఫిల్టర్ అయ్యి కింద డికాషన్ పడుతుంది. అంటే కాఫీ డికాషన్ చూసారా, ఇది స్టాండ్ అనమాట. అంటే పైన పొడి వేసి మనం నీళ్ళు పోస్తే కిందకి డికాషన్ అవుతుంది అనమాట. కింద డికాషన్ స్టోర్ అవుతుంది. దీన్ని మనం కాఫీగా తయారు చేసుకోవాలి. అయితే దీన్ని కాఫీగా తయారు చేసుకోవాలంటే ఎంత పొడి వేయాలి, కాఫీ పొడి ఎన్ని నీళ్ళు పోయాలి అని చాలామందికి కన్ఫ్యూజన్గా ఉంటుందండి. దానికి కూడా ఇప్పుడు నేను కొలతలు చెప్తాను. ఫస్ట్ చేయవలసింది ఏంటంటే, ఇదిగో ఈ కప్పు ఉంది కదా, ఈ కప్పు ఇలాంటిది ఏదైనా మీ ఇంట్లో కప్పు ఉంటే ఆ కప్పు నిండా కూడా కాఫీ పౌడర్ తీసుకోవాలండి. కాఫీ పౌడర్ తీసుకుని దానిలో ఇది ఈ ఫిల్టర్ డి డికాషన్ దానిలో వేసేసి దాని మీద నీళ్ళు పోసుకోవాలి. ఇంతకన్నా ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తీసుకోవచ్చు, మీ ఫిల్టర్ స్టాండ్ని బట్టి ఉంటుంది. చూసారా, వేడి వేడి కాఫీ డికాషన్ దిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో పోసుకోవాలి. గిన్నెలో పోసుకున్న తర్వాత వేడి వేడి డికాషన్ గిన్నెలో పోసుకున్న తర్వాత దీనిలో కొంచెం పంచదార యాడ్ చేసుకోవాలి. పంచదార యాడ్ చేసుకుని అది కొంచెం కరిగిన తర్వాత వేడి వేడి పాలు పోసేసుకుంటే సరిపోతుంది, డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. అయితే కా షుగర్ మరీ ఎక్కువగా కాకుండా కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఇంకా మిగతా కాఫీ దిగుతూ ఉంటుంది, మిగతా ఇంకా చాలా డికాషన్ దిగుతూ ఉంటుందండి. డికాషన్ మొత్తం దిగిపోయిన తర్వాత కిందకి వెళ్ళిపోతుంది అన్నమాట, ఈ నొరక కిందకి వెళ్ళిపోతుంది, డికాషన్ అంతా కింద జార్లో ఫుల్ అయిపోతుంది. సో ఇప్పుడు నేను దీనిలో కొద్దిగా పాలు పోసుకుంటున్నాను. పాలు పోసుకుని మీకు కావాల్సింది పాలు పోసుకుంటే వేడి వేడి కాఫీ రెడీ. మీకు గనక ఫిల్టర్ కాఫీ పౌడర్స్ కావాలి, కొనుక్కోవాలి అనుకుంటే, ఫస్ట్ ట్రై చేయాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ అంటే వీడియో కింద ఒక లింక్ ఉంటుందండి, ఆ లింక్లో కొనుక్కోవచ్చు ఆన్లైన్లో హ్యాపీగా. ఇలాంటి ఎన్నో వంటల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో విన్నందుకు, మరెన్నో వీడియోస్ వినాలి అనుకుంటున్నందుకు మా ఛానల్ నుంచి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. బ్రూ ఫిల్టర్.